నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటో శ్లోకాలు చూద్దాము. ముందుగా అరవై తొమ్మిదో శ్లోకం చూద్దాము. గలేరే కాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే. రెండోసారి కూడా చూద్దాము. గలేరే కాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, సంగీత నిధి అయిన ఓ దేవి, నీ కంఠమందలి సాముద్రిక ప్రశస్త చిహ్నములైన మూడు గీతలు నీ వివాహ సమయమందు నీ పతి పరమేశ్వరుని చేత కట్టబడిన మంగళసూత్రముల యొక్క సూత్రము వలె కానవస్తున్నాయి. నీవు సంగీత ప్రియురాలు వగుట వలన ఆ రేఖలు సంగీతములో గాంధారాది మూడు రాగముల కలయి కలియకుండా గీసిన హద్దువలే కానవస్తున్నాయి. లలితానామాలలో కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అనే నామములో పరమేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రముచే ప్రకాశించు మెడగలది అని వర్ణించబడింది.
పరమశివుడు కామోజ్జీవనము సౌభాగ్యాభరణము అయిన ఆ మాంగళ్యమును అమ్మవారి మెడలో అలంకరించినాడు. ఆ తరువాతనే ముక్కంటి కంటి మంటలచే దగ్ధమైన కాముడు తిరిగి జీవనం పొందాడు. సృష్టికి హేతుభూతుడు కాముడే కదా. కంఠము ప్రణవోత్పత్తి స్థానము, ప్రణవము బ్రహ్మస్వరూపము, అదే విశుద్ధి చక్ర స్థానము, మాంగళ్య సూత్ర స్థానము. పోతనామాత్యుని భాగవతంలో శ్రీమాత యొక్క మంగళ భాగ్యాన్ని మాంగళ్య భాగ్యాన్ని పోతనామాత్యుని భాగవతంలో శ్రీమాత యొక్క మాంగళ్య బలాన్ని చమత్కారంగా వర్ణించారు. ఇప్పుడు నేను అది చదువుతాను, ఎలా వర్ణించారు. మృంగెడు వాడు విభుండని మృంగెడిది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వ మంగళ మంగళ సూత్రమును నెంత మది నమ్మినదో. అంటే లోకభీకమ లోకభీకరమైన గరళమును చూసి సముద్రమదనము వేళ లోకులందరూ భయపడి పలాయనము చేస్తూ పరమశివుని శరణుజొచ్చారు. ఆ స్వామి చిరునవ్వుతో భార్య వంక చూశాడు. భయంకర విషాగ్ని కీలల నుండి లోకాలను రక్షించడమే తల్లిగా తన కర్తవ్యంగా భావించిన జగన్మాత తన మంగళసూత్ర బలాన్ని నమ్మి ఆ గరళమును మింగటానికి శివునికి అనుమతించింది. ఆ జగత్పతి ఆ జగత్ ఆ గజత్పిత ఆ గరళమును నోటిలో వేసుకొని ప్రజలకు ప్రమాదం తప్పించడమే కాదు, తనలోనున్న లోకాలకు అపకారం జరగరాదని ఆ విషాన్ని కంఠమునందే ధరించి నిలిపాడు. కనుకనే శ్రీకంఠుడు గరులకంఠుడు గరళకంఠుడు అని శ్లాఘించబడ్డాడు. మొన్న మేము మల్లెపూల పూజకు వెళ్ళామండి. అక్కడ కూడా స్వామివారు, అంటే అక్కడ గురువుగారు బాలస్వామీజీ అంటారు, ఆయన కూడా ఇదే చెప్పారండి. చాలా బాగా చెప్పారు. అది పాముతో సముద్రాన్ని మదించినప్పుడు హాలాహలం పుట్టిద్ది కదా, దేవతలందరూ భయపడ్డారంట. ఆ హాలాహలము పుట్టింది, ఇప్పుడు అది ఏం చెయ్యాలి, ఈ ఈ ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎవరు తాగినా కూడా చనిపోతారు అని చెప్పి ఆ బ్రహ్మాది దేవతలందరూ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళారంట. ఇప్పుడు అది ఏం చెయ్యాలి, ఇంకా నువ్వే దానికి జవాబు చెప్పమని, మరి నువ్వు అది మింగగలవా, నువ్వు అది తీసుకోగలవా అని ఈశ్వరుని అడిగితే ఈశ్వరుడు పార్వతీ వైపు ఓరగా చూశాడంట.
అంటే ఏం చేయమంటావు? ఇప్పుడు మన భర్తలందరూ అందరూ భార్యల మాటే వింటారు, ఆఖరికి దేవుడితో సహా అనమాట. అది అమ్మవారి వైపు, పార్వతీదేవి వైపు స్వామి చూశారు. అమ్మవారు తన మాంగళ్య శక్తి, తన మాంగళ్య బలం ఎంత ఉందో, ఎంత శక్తి ఉందో అమ్మవారికి తెలుసు. అందుకని ఆ హాలాహలం మింగినా తన భర్తకి ఏమీ కాదు అన్న ధైర్యంతో తన భర్త మీద అంటే ఈశ్వరుడి మీద నమ్మకంతో తాగు, ఏం పర్లేదు అని అమ్మవారు కనురెప్పతో ఇలా అన్నారంట. ఆ రోజు స్వామివారు చెప్పారు, చాలా బాగుంది. అదే ఇప్పుడు చదువుతుంటే అదే గుర్తొచ్చింది, మీకు ఇంకొంచెం వివరం చెబుదామని చెప్తున్నాను. తాగు అని చెప్పి అన్నారంట. ఇంకా అప్పుడు ఈశ్వరుడు ఆ హాలాహలాన్ని మింగి అది కింద వరకు వెళ్లకుండా గొంతులోనే ఓ పక్కన పెట్టుకున్నారు. అంటే అమ్మవారి మాంగళ్యం అంత బలంగా అంత శక్తివంతంగా ఉంటుందని అమ్మవారికి కూడా తెలుసు. అందుకనే ఆ నమ్మకంతోనే స్వామివారిని హాలాహలం తీసుకో, ఏం పర్లేదు, నా మాంగళ్య బలం శక్తి నాకు తెలుసు అని అమ్మవారు తాగమన్నారు. అది ఈ శ్లోకం అర్థం అన్నమాట. ఇప్పుడు మనం డెబ్బయో శ్లోకం చూద్దాము. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవః స్తౌతి వదనైః నకేభ్యః సంత్రస్యన్ ప్రథమమదనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. రెండోసారి కూడా చదువుతాను. మృణాళీం మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవః స్తౌతి వదనైః నభేభ్యః సంత్రస్యన్ ప్రథమమధనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాం. ఓ దేవి, పంచముఖుడైన బ్రహ్మ పూర్వం ఒకప్పుడు శివుని పట్ల అపచారం చేయడం వల్ల కోపించి తన గోటితో ఒక తల నృత్యించి వేశాడు. అప్పటి నుండి చతుర్ముఖుడై నాడాయన ఆ గోళ్లను తలచుకొని భయపడిన బ్రహ్మ నీ అభయం కోరుతూ నిన్ను, నీ బాహులను, అభయమిచ్చే నీ అభయహస్తములను తన నాలుగు ముఖాల చేత స్తుతిస్తున్నాడు. కనకాంగడ కేయూర కమనీయ భుజాన్విత అనే లలితా సహస్రనామాలలో లలితా పరమేశ్వరి భుజములు వర్ణించారు. బంగారు భుజకీర్తులు అంగదములతో శోభిల్లే భుజములు కలది దేవి.
దదానాం నాగవలయ కేయూరాంగద ముద్రికాః అనగా నాగవలయములు, కేయూరములు, అంగదమును, ముద్రిక ఇవన్నీ దేవి ధరించినది అని బ్రహ్మోత్తర పురాణములో వర్ణించబడింది. స్త్రీలకు ఆభరణములు శోభాయని లక్ష్యము. ఉద్బద్ధ ఉద్బద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని లలితానామాలలో వర్ణించినట్లు ఆ జగన్మాత నాలుగు చేతులలో నాలుగు ఆభరణములు, అంగదములు, కేయూరములు ధరించినది. సూక్ష్మార్థములతో బాహు బాహువులు నాలుగు ధర్మార్థ కామ మోక్షములని, సాధన చతుష్టయములని, జాగ్రత్త స్వప్న శుచి సుషుప్తి తురీయావస్థలు అని పలు విధములుగా వర్ణితములు అయినవి. ఇప్పుడు డెబ్బై ఒకటో శ్లోకం చూద్దాం. నకానాముద్యోత్తైర్నవనలిన రాగం విహాసతాం కరాణాం తే కాంతిం కదయ కదయామహ కదము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచరణం. రెండోసారి కూడా చదువుతాను. నకానాముద్యోతైర్నవనలిన రాగం విహాసతం కరాణాం తే కాంతిం కదయ కదయామహ కదము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచరణం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ దేవి, అప్పుడే వికసించిన పద్మముల వంటి ఎర్రని నీ చేతులకు ఆ ఎర్రని గోళ్ళు ఎంత లావణ్యంగా ఉన్నాయో అని ఎట్లా వర్ణించగలను? ఎర్రని తామరల కన్నా, ఎర్రని పద్మాల కన్నా నీ కొనగోళ్ళ ఎర్రదనమే అధికంగా ప్రకాశిస్తుంది. లలితా సహస్రనామాలలో కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామంలో దేవీ నఖముల ఔన్నత్యం వర్ణించడమైనది. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ దాశరథి బలరామకృష్ణ అనే దశావతారములను దేవి తన హస్తముల వేళ్ల గోళ్ల నుండి పుట్టించినట్లు వర్ణించడమైనది. బ్రహ్మాండ పురాణంలో దక్ష హస్తాంగుష్టనభాత్ మహారాజ్యాం సముతితః మహామత్స్యాకృతి శ్రీమాన్ ఆదినారాయణో విభుః. దేవి అంగుష్ట నఖము నుండి నారాయణుడు మత్స్యావతారంగా ప్రభవించెను. నారాయణ శబ్దము జీవేశ్వరులకు ఉపలక్షణము. దశ శబ్దం అవస్థాపురం, కృతి శబ్దం కృత్యపుర కృత్యపరము. మంత్రశాస్త్రమునందు ఈ దశావతారము ఈ దశావతారములకే అధిష్ఠింపబడిన మంత్రముల మంత్రములుగా అనగా మంత్రమయ రూపములుగాను శ్రీ విద్యాదేవికి అంగభూతములుగాను ఉన్నాయి అని చెప్పబడినది. కనుకనే జగన్మాత కరాంగులి నుండి పుట్టినవి దశావతారాలు అని చెప్పబడినవి. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. నీళ్ళతో స్నానం చేస్తే ఎన్ని లాభాలు తెలుసుకుందాం. శరీరంలోని కొవ్వు కరుగుతుంది. రోజంతా ఉల్లాసంగా ఉంటారు. ఆలోచనలు వేగవంతం అవుతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. చర్మం, జుట్టు ఆకర్షణగా నిలుస్తాయి. వ్యాయామం తర్వాత శరీరానికి చాలా ఉపశమనంగా ఉంటుంది చన్నీళ్ళ స్నానంతో. రెండోది, మెట్టెలు అసలు ఎందుకు పెట్టుకుంటారు? మెట్టెలు పెట్టుకోవడం వెనుక ప్రాముఖ్యత. వివాహమైన మహిళలు మెట్టెలు పెట్టుకోవడం వెనుక శాస్త్రీయ ఉపయోగాలు చాలా ఉన్నాయి. మెట్టెలు పెట్టుకునే కాలి మధ్యవేలు నరం మహిళల గర్భాశయం నుంచి గుండె వరకు విస్తరించి ఉంటుంది. మెట్టెలు పెట్టుకోవడం వల్ల శరీరానికి రక్త సరఫరా సాఫీగా సాఫీగా జరగటంతో పాటు గర్భాశయ ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని సెండ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.